మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం స్మోకింగ్ డ్రింకింగ్ ఇంజురీస్ టు హెల్త్ ఐ ఐఎమ్ సిహెచ్ బసవరాజు వర్కింగ్ హెల్త్ గ్రూప్ ఇంజనీరెక్ శాంతికణి మైన్ టుడే ఐఎమ్ గోయింగ్ టు ప్రెసిడెంట్ పిపీటీ అండ్ ఎలా ఉన్నా రాజు గారు ఓకే సార్ ఈరోజు శాంతికని మైన్ మై మైండింగ్ ఇంజన్ యొక్క సేఫ్టీ ఫీచర్స్ మీ మైలు చాలా ఓల్డ్ది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ అయ్యింది అండ్ కోల్ స్టార్ట్ అయ్యే ఫ్రమ్ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ అట్ ప్రజెంట్ డెవలప్మెంట్ ఇస్ కంప్లీటెడ్ అప్ టు డెప్తా ఫైవ్ నైంటీ మీటర్స్ అండ్ డెవలప్మెంట్ ఇస్ ప్లాన్ టు మీ టేకెన్ అప్ టు మ్యాక్సిమం డెప్తా సెవెన్ హండ్రెడ్ మీటర్స్ సో ఇది దీనికి షాప్ట్ తయారు చేశారు దీని షాప్ డయా చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ డయా టోటల్ డెప్త్ ఆఫ్ ది షాప్ చేసి త్రీ ఎయిటీ టూ మీటర్స్ అండి షాఫ్ట్ కనెక్టెడ్ మధ్యలో టూ సిమ్ ఉండేది టూ ఎయిటీ ఫైవ్ మీటర్స్ ఇన్సెట్ ఫ్లోర్ రేట్ సాలజంగా సీమ్స్ త్రీ సిక్స్టీ నైన్ మీటర్స్ ఓవర్ రన్స్ వేసేట్ బాటమ్ కాకపోతే థర్టీ మీటర్స్ ఫ్రమ్ ఫిట్ బాటమ్ బఫర్ అంటే ఇప్పుడు మనం కేజీ ఆగడానికి త్రీ సిక్స్టీ మీటర్స్ దానికంటే థర్టీన్ మీటర్స్ ఫిట్ బాటమ్ బఫర్స్ కూడా ఉండడానికి థర్టీన్ మీటర్స్ పెట్టారు ఈ సీపేజ్ వాటర్ ఒకటి చాలా ఉంటుందండి ఫైవ్ హండ్రెడ్ జీపీఎం దాకా వస్తుంది అప్రాక్సిమేట్లీ ఇది మ్యాన్మే సిస్టమ్ కమిషన్ డైల్ సిక్స్ టు ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ద సిస్టమ్ ఈజ్ ప్రెసెంట్లీ అండర్ వన్ ఇయర్ గ్యారెంటీ అండ్ ఫోర్ ఇయర్స్ బై మహేశ్వరి మైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఫ్రమ్ డేట్ ఆఫ్ కమిషన్ అది సిస్టమ్ ఓకే నెక్స్ట్ మ్యాన్ మ్యాన్వైనండర్ అండ్ ఇట్ సేలియన్ ఫీచర్స్ ఇది మ్యాన్ మైనింగ్ ఇది మేక్ ఎక్కువ చైనా కంపెనీ జింజో మైనింగ్ మెషినరీ కంపెనీ లిమిటెడ్ ఇది దీని డయా డ్రమ్ డయా వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ డయా మీటర్ సిక్స్ మీటర్స్ ఇట్ ఈస్ అ డబుల్ డ్రమ్ డబుల్ డ్రమ్ సిలిండ్రికల్ టైప్ పాయింట్ నైన్ మీటర్స్ విడుతుంటుంది వన్ డ్రైవ్ వన్ డ్రమ్ విల్ బీ ఫిక్స్డ్ అండ్ అనంద డ్రమ్ విల్ బీ లూజ్డ్ వాటి మనకైమో పైకి వస్తుంటుంది ఒక టైమో లోపలికి వెళ్ళడం కోసం అది డ్రమ్ విల్ బీ ఎంగేజ్ బై క్లచ్ అరేంజ్మెంట్ విల్ బీ ఇష్యూడ్ ఫర్ ఎంగేజింగ్ అండ్ డిజైన్ ఫ్రీ ఫ్రీడ్రమ్కి మనం క్లచ్ ఉంటుంది అది మనం ఏదైనా రిపేర్ చేసుకున్నప్పుడు ఎంగేజ్ డిజైంగేజ్ చేసుకోవచ్చు అట్లే డ్రమ్ టు మోటార్ త్రూ వన్ ఫిఫ్టీన్ హైన్ కిలోవార్ట్ హెవీ డ్యూటీ ప్యానల్ షాఫ్ట్ గేర్ బాక్స్ ఈ డ్రమ్ముకు మోటార్ ఫిఫ్టీన్ నైన్ కిలోవట్స్ హెవీ డ్యూటీ ప్యానల్ షాఫ్ట్ తోటి కనెక్షన్ చేయబడి ఉంటుంది ఇది ఎలక్ట్రికల్ స్పెసిఫికేషన్ అండి ఈ మేక్ దీని కంట్రోల్ ప్యానల్స్ ఇవన్నీ కలిసి సిమెంట్స్ కంపెనీ ఇది వివిఎఫ్ డ్రైవ్ అంటే వేరియబుల్ వోల్టేజ్ అండ్ వేరియబుల్ ఫ్రీక్వెన్సీ డ్రైవ్ విత్ పిఎల్సి కంట్రోల్ బై పిఎల్సీ సిమెంట్స్ మేక్ స్టార్టర్ అండ్ స్పీడ్ కంట్రోల్ రేటింగ్ ఫైవ్ ఫిఫ్టీ వోల్ట్స్ అండ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఎమ్స్ ఇట్ ఈస్ స్కిల్ కేజ్ ఇండక్షన్ మోటార్ సిక్స్ హండ్రెడ్ కిలో ఆర్పిఎం ఇస్ థౌజండ్ ఆర్పిఎం వోల్టేజ్ ఫైవ్ ఫిఫ్టీ వోల్ట్స్ కరెంట్ సెవెన్ సెవెంటీ సెవెన్ హ్యామ్ ఫ్రీక్వెన్సీ ఫిఫ్టీ సైకిల్స్ పర్ హెడ్ సెకండ్స్ ఇట్ ఈస్ హ్యావింగ్ ఆటోమేటిక్ కాన్ఫిడెన్స్ ఉందండి ఆటోమేటిక్ కాన్ఫిడెన్స్ ఎందుకు అంటే ఓవర్ వైడింగ్ ప్రొటెక్షన్ ఎప్పుడైనా ఓవర్ వైడింగ్ అయింది అంటే వెంటనే వన్ మీటర్ ఎబో కానీ ట్రిప్ అయిపోతుంది అబవ్ బ్యాంకింగ్ లెవెల్ నెక్స్ట్ ఓవర్ స్పీడ్ ప్రొటెక్షన్ ఓవర్ స్పీడ్ ప్రొటెక్షన్ మనకు త్రీ మీటర్స్ పెట్టుకున్నాము ఒక త్రీ పాయింట్ టూ మీటర్స్ కొంచెం ఎక్కువ పెడతాము త్రీ పాయింట్ మీటర్స్ దాటిందంటే కూడా ట్రిప్పింగ్ అవుతుంటుంది అట్లా స్లో బ్యాంకింగ్ ఉంటుంది స్లో బ్యాంకింగ్ ఎందుకంటే మనం స్టార్టింగ్లో జీరో టు థర్టీ మీటర్స్ వరకు పాయింట్ ఫైవ్ మీటర్స్ పర్ సెకండ్స్ వస్తుంది ఆ థర్టీ మీటర్స్ తర్వాత మళ్ళీ త్రీ మీటర్స్ పర్ సెకండ్స్ పోతుంది అలా రెండు కేజీల దగ్గరకు వచ్చినప్పుడు ఒకసారి బ్యా స్లో బ్యాంకింగ్ అవుతుంది మళ్ళీ కింద బాటంలో చనిపోయినసారి కూడా ఒక స్లో బ్యాంకింగ్ అవసరం పడుతుంది అట్లనే ఎమర్జెన్సీ స్టాప్ స్విచ్ ఇది మన ఆపరేటర్ దగ్గర ఉంటుందండి ఎమర్జెన్సీ స్టాప్ స్విచ్ ప్లస్ కింద కూడా ఉంటుంది హాన్సెటర్ దగ్గర బ్యాంక్స్ మ్యాన్ దగ్గర పైన కూడా ఉంటుంది ఈ ఆపరేటర్ దగ్గర కీ ఇంటర్లాకింగ్ ఉంటుంది ఆ కీ తీసుకుంటే కదా మొత్తం ఏ ఆపరేషన్ కూడా అవ్వదు మొత్తం ఆపరేషన్ అవ్వదు అట్లా డంప్ వాళ్ళు ఎమర్జెన్సీ బ్రేక్ డంప్ వాళ్ళు బోత్ సైడ్స్ ఉంటుంది డంప్ వాళ్ళు సడన్గా డంపాలు ఆన్ చేస్తే కదా ఆల్టోమేటిక్గా మొత్తం ట్రిప్ అయిపోతుంది మళ్ళీ ఆన్ చేసేదాకా ఆన్ అవ్వదు నెక్స్ట్ ద జాయిస్టిక్స్ అండ్ ది సెలెక్టర్ స్విచర్స్ యూజ్డ్ ఫర్ క్లచ్ ఇన్ అవుట్ కంట్రోల్ జాయిస్టిక్స్ ఉంటాయి ఆ జాయిట్ తోటి మనము క్లచ్ ఇన్ అవుట్ ఇన్ అవుట్ చేసుకోవచ్చు అలాగే పుష్ సార్ యూజ్ ఫర్ స్టార్టింగ్ స్టాపింగ్ ఆఫ్ హెచ్పిఎం హై ప్రెజర్ పంప్స్ ఉంటాయి మనది దాంతో పుష్ బటన్స్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు ఇది కంట్రోల్ ప్యానల్ దగ్గర ఉంటుంది ఆపరేటర్ దగ్గర ఆల్టొగర్ కంట్రోల్ సేఫ్టీ ఆఫ్ ది బైండర్ నెక్స్ట్ బైర్ సెవెన్ ఫీచర్స్ ఆపరేటర్ కంట్రోల్ డెస్క్ ఇది ఆపరేటర్ దగ్గర కంట్రోల్ లో ఇవి కూడా ఉంటాయి ద జాయిస్టిక్ స్టెక్ యూజ్ ఫర్ స్పీడ్ కంట్రోలింగ్ అండ్ ఓపెనింగ్ ద్రస్టర్ బ్రేక్స్ బైండర్ ఈ జాయిస్ స్టెక్స్ వస్తాయి ఈ జాయిస్టిక్స్ తోటి స్పీడ్ కంట్రోల్ ఒకటి ప్లస్ థ్రష్ బ్రేక్స్ కూడా ఓపెన్ అవుతుంది ఆన్ చేయగానే డెడ్ మ్యాన్ స్విచ్ డెడ్ మ్యాన్ స్విచ్ ఏంటంటే ఎప్పుడైనా కానీ పట్టుకుంటేనే ఆన్ అవుతుంది ఒకవేళ పేసిన విచ్చి పెడితే అది ఆఫ్ అయిపోతుంది అలాగే వైండర్ విల్ గ్రాండ్ రన్ వితౌట్ ప్రెస్సింగ్ ద డెడ్ మ్యాన్ స్విచ్ అది ఓకే దెర్ విల్ దెర్ ఆర్ ఆల్ లెసర్ ఇండికేషన్ అండ్ హెచ్ఎంఐ మానిటర్ ప్రొవైడెడ్ ఇన్ ద కంట్రోల్స్ అన్నీ కూడా ఇండికేషన్స్ అనేవి మనకు వస్తుంటాయి నెక్స్ట్ దర్ ఇస్ అ డిజిటల్ స్కాడా దేర్ ఇస్ అ డిజిటల్ డెప్త్ ఇండికేటర్ ఏదో స్కాడా స్కాడా అంటే సూపర్వైజర్ కంట్రోల్ అండ్ డేటా ఎక్విషన్స్ ఉంటాయండి ఈ స్కాడాలో మనకు వైనర్ స్పీడ్ వైండర్ స్పీడ్ ఇండికేటర్ ఉంటుంది డెప్త్ ఇండికేటరు మనకు కనబడుతూ ఉంటుంది అట్లా వైండర్ స్పీడ్ కూడా కనబడుతుంటుంది మోటార్ కరెంటు మోటార్ యొక్క ఆర్పిఎం ప్లస్ ఆల్ స్పీడ్ వర్సెస్ టైమ్ మన గ్రాఫ్ కూడా ఉంటుంది స్పీడ్ టైమ్ అండ్ మోటార్ కరెంటు వర్సెస్ టైమ్ ఆర్ ప్రొవైడెడ్ స్పీడ్ అండ్ మోటార్ కరెంట్ ఎవ్రీ సెకండ్ విల్ రికార్డ్ హెచ్ఎంఐ పీసీ త్రూ స్కాడా అంటే స్పీడ్ అని మోటార్ కరెంట్ ఎవ్రీ సెకండ్ కూడా దాంట్లో రికార్డ్ అవుతుంటుంది స్కాడాలో మోటార్ వైండింగ్ అండ్ బేరింగ్ టెంపరేచర్ ఆల్సో ప్రొవైడెడ్ అంటే మోటార్ వైండింగ్ టెంపరేచర్స్ కూడా అందులో రికార్డ్ అవ్వడానికి చాలా ఉన్నది ఇది ఇది ఇదే అండి స్కాడా దీంట్లో మనకి ఇక్కడ కింద ఈ కేజెస్ పొజిషన్ చూపిస్తాయి కిందికి మీదికి మంచిది ఇక్కడ వైండర్ స్పీడ్ చూపిస్తుంది అండి ప్లస్ మనకు అక్కడ కెప్స్ కానీ ఇంకా అదర్ ఏవైతే ఉన్నాయో అవి ఆన్లో ఉన్నాయో ఆఫ్లో ఉన్నాయో కూడా చూపిస్తుంది సిస్టమ్ నెక్స్ట్ సిగ్నలింగ్ ఆన్ సెంటర్ సిగ్నలింగ్ ప్యానల్ కంట్రోల్ ద బెల్ సిగ్నలింగ్ బిట్వీన్ మీరు బ్యాంక్స్మెంట్ ఆన్ సెంటర్ ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ ఆన్ సెంటర్ ద ఎమర్జెన్సీ ఊటర్ సిగ్నల్ ఈ రెండింటికి మధ్యలో ఆన్ సెంటర్ కొన్నాం బ్యాంక్స్మెన్కు ఈ కమ్యూనికేషన్ త్రూ ఫోన్ ఉంటుందండి ఒక ఫోన్ కూడా కాకుండా రెండు రెండు ఇద్దరు దగ్గర కూడా ఎమర్జెన్సీ స్టాప్ పడవన్స్ కూడా ఉంటుంది అట్ల ఊటర్ కూడా ఉంటుంది ప్లస్ టెలిఫోన్ అది ఒక్కటే కాకుండా టెలిఫోన్ కమ్యూనికేషన్ కూడా ఉంటుంది వీళ్ళిద్దరికి మధ్యలో నెక్స్ట్ ఇది ఎన్కౌంటర్ అండి ఇదే మన స్లో బ్యాంకింగ్ ఇవన్నీ సూచిస్ అంతా ఇదే అండి ఎన్కౌంటర్ ఇస్ మౌంటెడ్ అండ్ మెయిన్ షాప్స్ మీద ఉంటుంది ఇటు కనుగిన కంట్రోల్ ఆటోమేటిక్ స్లో బ్యాంకింగ్ త్రూ ఎన్కోటర్ వీ హాల్సో సెన్సర్స్ ఇన్ మెకానికల్ డెప్త్ ఇండికేటర్ కంట్రోల్ అదే స్లో బ్యాంకింగ్ ప్లస్ మెకానికల్ డెప్త్ ఇండికేటర్ అన్ని దీని ద్వారానే నడుస్తుంటుంది మీ కంట్రోల్ ఓవర్ ఓవర్ వైండింగ్ అని ఓవర్ హైస్టింగ్ ట్రిప్పింగ్ దీని ద్వారానే అవుతుంటుంది ఫర్ గేట్ ఇంటర్లాకింగ్ వై హక్సిమేట్లీ సెన్సర్ విచ్ సెన్స్ ది గేట్ ఓపెన్ ఆర్ క్లోజ్డ్ గేట్ ఇప్పుడు ఓపెన్ చేసినప్పుడు కూడా క్లోజ్ చేసినప్పుడు కూడా దానికి ఒక సెన్సార్ ఉండదండి ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్ గేట్ ఓపెన్ చేస్తే వెంటనే ట్రిప్ అయిపోతుంది మైండ్ వైండింగ్ ఆగిపోతుంది వీ హ్యావ్ సెన్సర్స్ ఫర్ స్లాక్ రూప్ ప్రొడక్షన్ ఆల్సో బైపాస్కి ఇన్ కంట్రోల్ డెస్క్ అంటే ఇప్పుడు ఏమైనా ఓవర్ వైండింగ్ అయినా ఏదైనా మన రోపు స్లాప్ లూప్ లూప్ వచ్చింది అనుకోండి లూప్ వచ్చినప్పుడు అక్కడ ఒక ట్రిప్పింగ్ సిస్టమ్ పెట్టాము అది రోప్ దాని మీద ఆడంగానే అది ట్రిప్ అయిపోతుంది మళ్ళీ వైండింగ్ మొత్తం ఆఫ్ అయిపోతుంది నెక్స్ట్ వీఆర్ యూజింగ్ సెన్సర్ ఫర్ కిప్స్ పొజిషన్ ఫీడ్బ్యాక్ మన కేజ్ పైకి వచ్చిన తర్వాత మనము కిప్స్ మీద రెస్ట్ చేస్తాము ఒకవేళ కేప్స్ ఆన్లో లేకున్నా కానీ అవి ట్రిప్ అయిపోతుంటాయి కంపల్సరీ ఆన్లో ఉన్నారు దాన్ని బట్టి ఓవర్ వైడింగ్ ఓవర్ వైస్టింగ్ ప్రొడక్షన్ త్రీ డిఫరెంట్ ప్లేసెస్ ఎట్ ఫస్ట్ వేహాఫ్ సెన్సర్ నియర్ ది కేజ్ సెకండ్ వేహాఫ్ లిమిట్ సీచెస్ ఇన్ మెకానికల్ కెప్స్ సెన్సర్స్ అండ్ ఆల్సో ప్రొడక్షన్ ప్రొవైడెడ్ త్రూట్ ఇన్ కోటర్ అంటే మూడు రకాలుగా మనము చేయడం జరిగింది ఒకటేమో ప్లస్ సెన్సర్స్ నియర్ ద కేజ్ కేజ్ దగ్గర పెట్టాము ఏమో కొంచెం హైట్లో పెట్టాము మూడు మూడోది ఏంటంటే ఎన్కోటర్ బ్రేక్స్ ఇది టూ ఇండిపెండెంట్ టైప్స్ ఆఫ్ ఆన్ టైప్ బ్రేక్స్ అండి డిస్క్ టైప్ బ్రేక్స్ అండ్ ట్రస్ట్ బ్రో టూ టైప్ బ్రేక్స్ డిస్క్ టైప్ బ్రేక్స్ అండ్ త్రూ త్రష్ట్ బ్రేక్స్ దిస్ టూ టైప్ టూ బ్రేక్స్ ఆర్ ఆన్ టైప్ బ్రేక్స్ అంటే ఎప్పుడూ గ్రమంలో ఇట్లా పట్టుకొని ఉంటాయి ఎట్టి పరిస్థితుల్లో అది మనం ఆన్ చేస్తేనే అవి ఓపెన్ అవుతాయి లేదంటే అలా పట్టుకొని ఉండి ఆగిపోతాయి అదే ఎలక్ట్రిక్ ఎలక్ట్రోహైడ్రాలిక్ ఆపరేటెడ్ ఫోన్ నెంబర్ ఆఫ్ డిస్ప్లేస్ మౌంటెడ్ అని ఫ్లాజ్ ఇది మీద ఉంటుంది రెండు డ్రమ్లకి ఎనిమిది ఉంటాయండి ఒక డ్రమ్కు నాలుగు ఇటు పక్క నాలుగు ఇటు పక్క నాలుగు నాలుగు ఉంటాయి దీని ఫ్లాజ్ డెప్త్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం ఉంటుంది దాని థిక్నెస్ వచ్చి ఫిఫ్టీ ఎంఎం థిక్నెస్ ఉంటుంది ద టూ సేట్స్ అంటే ఇప్పుడు స్ప్రింగ్ లోడ్ అంటే ఇది ఎలక్ట్రిక్ ఇంతకుముందు ఇంత ముందు చెప్పాము ఎలక్ట్రోటర్ కళ ఆపరేటర్ త్రష్ బేస్ ఇష్టాలి వన్ అంటే ఇక్కడ రెండు ఉంటాయి థ్రస్ట్ బ్యాక్స్ ఒకటేమో మోటార్ పక్కన ఇంకోటేమో గేర్ బాక్స్ పక్కన రెండు త్రష్ బ్రేక్స్ ఉంటాయి ఇది ఆపరేటెడ్ బై జాయిస్టెక్కి ఇన్ ఆపరేటర్ వైనర్ దగ్గర ఉంటుంది బిఫోర్ ఇది ఓపెన్ అయితేనే మనం వైండింగ్ ఆన్ అవుతుంది ఏ టార్గెట్ టైప్ మెకానికల్ డెప్త్ ఇండికేటర్ స్కేల్ త్రీ పాయింట్ థివ్ ఎంఎల్ వన్ మీటర్ డెప్త్ ఫుల్ డెప్త్ ఆఫ్ షాప్ట్ ఇలాంటి టూ ఫార్టీ ట్వెల్వ్ ఫార్టీ ఎంఎండ్ రేటివ్ మోషన్ ఆఫ్ కేజీ హాస్ బీన్ ఇన్స్టాల్డ్ బైనాక్లర్ విజన్ ఫీల్డ్ ఆఫ్ ఆపరేటర్ సిట్టింగ్ అనేది ఆపరేటర్ చేయరు అంటే ముందట మనం ఒకటి ఈ స్కాడల్ కాకుండా డెప్త్ ఇండికేటర్ సపరేట్గా ఒకటి పెట్టామండి దానికి కరెక్ట్గా ఏ పొజిషన్ కేజీ ఏ పొజిషన్లో ఉన్నదనేది దాని మీద మనకు కనబడుతూ ఉంటుంది దానికి మన ఇవి స్టిక్కర్స్ కూడా ఎఫ్టిక్ స్టిక్కర్స్ కూడా పెట్టడం జరిగింది దీనికి ప్లస్ ఈ దీనికి మన డెప్త్ ఇండికేటర్కి ఒక ఓవర్ వైడింగ్ అయితే అది మీద కూడా సెన్సార్స్ ఉంటాయండి అక్కడ కూడా ట్రిప్ అయిపోతుంది ట్రిప్ తో బైండ్ అవుతుంది డిజిటల్ వార్నింగ్ వార్నింగ్ బెల్స్ కూడా ఉంటుంది స్లో బ్యాంకింగ్ అన్నప్పుడు మనకు వాకింగ్ వార్నింగ్ కూడా ఉంటుంది రోప్ గార్డ్ ప్రొటెక్షన్ ఈ రెండు డ్రమ్లకు కూడా రోప్ గార్డ్ కూడా పెట్టడం జరిగింది ద వెటేస్టర్ మీద ఇంటర్లాక్ట్ విత్ స్లాక్ అదే మేము చెప్తాను ఇంత రోపు ఏమైనా లూజ్ అయితే దాని మీద ఆనగానే ఇట్లా పడగానే అది ట్రిప్ అయిపోతుంది రోప్ స్లాగ్ ది కెలబీజ్ టిక్స్ విత్ గల్వేనియం జిఎస్డబ్ల్యూ షీట్స్ అది ద లైటింగ్ ఎలక్షన్ ఆల్సో ఇది ప్రొవైడెడ్ అట్ టాప్ ఆఫ్ ది పర్మనెంట్ ల్యాండింగ్ లెవెల్ విత్ ల్యాడ్ అరేంజ్మెంట్ హ్యాస్ బీన్ మేడ్ ఫర్ ఫ్యూచర్ మెయింటెనెన్స్ వర్క్స్ లాడర్ కూడా ఉంటుంది ద క్యాచ్ ప్లేస్ ప్లాట్ఫామ్ హ్యాస్ బీన్ ఐరక్టెడ్ అన్ ఎలివేషన్ ఆఫ్ ట్వంటీ వన్ పాయింట్ నైన్ మీటర్ ఫ్రమ్ ఎంఆర్ఎల్ ద ప్లాట్ఫామ్ ఈస్ అంటే ఇప్పుడు మన ఓవర్ వైండింగ్ అయిపోయి మనం వెళ్ళిపోతుంటే కేజ్ అక్కడ రోప్ కట్ అయిపోయి క్యాచ్ డాక్స్ మీద కేజ్ ఆగిపోతుంది దానికోసం క్యాష్ డాక్స్ పెట్టారు ఇటు ట్వంటీ వన్ పాయింట్ నైన్ మీటర్స్ మన లెవెల్ ఇట్ ఈస్ మేడ్ ఆఫ్ ఆఫ్ రియల్ పోస్ట్ డ్రా చేసి మీ ఫోర్ ఫిఫ్టీ అయితే స్టిఫ్నర్ ప్లేట్స్ ద క్యాష్ బ్యాక్ టాప్ ప్లాట్ఫామ్ ఎస్ బీన్ ఐరెక్టెడ్ అయితే ఇల్లవేషన్ సెవెన్ పాయింట్ నైన్ మీటర్ ఫ్రంఎల్ ద ప్లాట్ఫామ్ ఇస్ ఫెన్స్డ్ విత్ వన్ పాయింట్ టూ మీటర్ హై ఫేసింగ్ ఆఫ్ ఫినిసింగ్ అప్ సిక్స్ సిక్స్టీ ఫైవ్ ఇంటూ సిక్స్టీ ఫైవ్ సిక్స్ హెమ్ఎమ్ ద కేజీ ఓపెనింగ్ ప్లాట్ఫామ్ ఫేస్డ్ విత్ వన్ పాయింట్ టు హెమ్ ద టాప్ స్ప్రింగ్ ఆఫ్ క్యాష్ డాక్స్ ఆర్ ఫిక్స్డ్ అండ్ ఐసెబీ సిక్స్టీ నైన్ ప్లాట్ఫార్మ్ నెంబర్ ది క్యాష్ బ్యాక్స్ శక్తి క్యాష్ ప్రైవేట్ లిమిటెడ్ టైప్ స్ప్రింగ్ లోడెడ్ ఫైవ్ డాక్స్ పర్ రో ఫోర్ రోస్ పర్ కేజ్ అది టూ వన్ బోస్ సైజ్ ప్రైవేట్ పాల్ టైప్ కేజ్ క్యాచ్ ఆర్ యూజ్ టు అరెస్ట్ ద కేజ్ డ్యూరింగ్ ద ఓవర్ మైండ్ ఓవర్ అప్పుడు దాని మీద ఆగిపోతుంది ద డాగ్స్ ప్రొడెడ్ విత్ లివర్ హ్యాండిల్ అరేంజ్మెంట్ సార్ డిజైన్ కేజింగ్ ద డాగ్స్ ఫర్ రిట్రీవల్ ఆఫ్ కేజ్ ఆఫ్టర్ ఓవర్ వైండ్ దానికి పోయినప్పుడు లివర్ ఒకటి హ్యాండిల్ ఒకటి ఉంటుంది దాని నుంచి డిజైన్ గేట్ చేసుకోవచ్చు అక్కడ ఆగిపోతే ద క్యాష్ పేడ్ ఇన్ బీ ఎలక్టెడ్ అని వెళ్ళవేసినప్పుడు ఇది అయితే కేజ్ సస్పెన్షన్ గేరండి इधर नंदा मैनुफाक्चरिंग कंपनी अभी इतनी ट्व टीट सस्पेन गेयर चूडे थर्ट सिक्स एम एम रोप एफ आई एफ ऑफ कंस्ट्रक्ट रिलय फ्रिक् मेड कैपल एंड सेफ्टी हुक विद कॉपर पिन लिंक प्लेट डिस्ट्रीब्यूशन प्लेट ब्रिडिल ची लिंक अंड लिंक इधन कल अभी मेड ऑफ मैग्नेटिक सेफ्टी डिटैचिंग हुक हुक्टी இது ஃபோர் ப்ளேட் ட்ரைப்பு சேஃப்டி டிட்டாச்சிங் ஹுக் ஹேஸ் பீன் பிரொவைடெட் சேஃப்டி ஹுக் ஷெல்ஃபி அட்டாச்சு பிடீன் ஃபிரிட்சன் வீட்ஸ் கேபிள் அண்ட் டிஸ்டிரபியூஷன் ப்ளேட் இது கட்சி காப்பர் பின் வித் ஷேர்ஸ் தூரிங் ஓவர் தி வைன் அண்ட் அப்பாட்ஸ் ஆஃப் தி உலக வித் ரோப் கேபிள் கோஸ் அப் டூ தைண்டிங் இன்ஜன் ரூம் தவர பார்ட் சீட்ஸ் அந்த பில் ப்ளேட் டேக்கிங் டொனல் அது இது காப்பர் பின் அணி உண்டு ஷேரிங் பின் எப்படின்னா சேஃப்டி பின் எப்படின்னா ஓவர் ஹைடிங் அனப்பு ஆப்பர் பின் பலிப்பி रोप कैज क्या आगे डिस्ट्रब्यूशन प्लेट अंड बिडल चैन डिस्ट्रब्यूशन प्लेट इज़ अटैच टू देफ्टी हूक् अड अरे इन बिटवी देफ्टी हुक्ट कैज दिशक्वली डिस्ट्रब्यूट द लोड टू दाइंडिंग रोप विच विंटर् मिडल चैन फोर नंबर कॉर्नर चैन आर् प्रोवैडेड टू द क्या कैज हैंगर्स टू नंबर बिडिल चैन अलगू కేజీకి నాలుగు మూలల ఒకటి కట్టి కరెక్ట్ సెంట్రల్ వెస్ట్ సైడ్ దాంతో పాటుగా రెండు సేఫ్టీ ఛైర్స్ కూడా ప్రొవైడ్ చేయబడి ఉంటాయి నెక్స్ట్ వెటికల్ స్ట్రైడింగ్ ఎడ్స్ వెటికల్ స్టైడింగ్ ఎయిడ్స్ అని బోర్స్ కేజ్ ఆర్ ప్రొవైడెడ్ విచ్ ఆర్ యాక్ యాక్సిడెంట్ బై ద కేజ్ మూవ్మెంట్ ద వెట్ ఇది వెటికల్ స్ట్రైడింగ్ గేట్స్ అంటే కేజ్ కేజ్ లేనప్పుడు దాని మీద ఉంటుందండి మన ఎవరు పోకుండా కేజు వస్తే దాని కేజీ మీదకి వెళ్ళిపోయి ఓపెనింగ్ ఉంటుంది అది గేట్ లాగా ఇది కెప్స్ ఇది నంద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఏంటంటే ఇట్ ఇండికేషన్స్ ఆన్ ఆన్ పొజిషన్ కెప్స్ హ్యాస్ బీన్ ప్రొవైడెడ్ బ్యాక్స్ మ్యాన్ కంట్రోల్స్ అండ్ ఆపరేటర్ ఇన్ స్కాడ్ అంటే కెప్స్ ఆన్ కెప్స్ అంటే మనము కేజీను రెస్ట్ చేయడానికి కోసం కెప్స్ పెడతాము దాని మీద రెస్ట్ చేయడానికి అవి ప్లే ఆన్లో ఉన్నాయా ఆఫ్లో ఉన్నాయా అనిపించేది స్కాడలో కూడా డిస్ప్లే అవుతుంది పిట్ బాటమ్ ఆఫర్స్ ఈ ఫిట్ బాటమ్ సరే ఈచ్ కేజ్ హ్యాస్ బీన్ ప్రొవైడెడ్ టు ప్రివెంట్ ఇంజురీ టు పర్సన్ డ్యూ టు హార్డ్ హ్యాండ్ ల్యాండింగ్ ఆఫ్ కేజ్ ఈచ్ కేజీ ప్రొవైడెడ్ విత్ సిక్స్ మెంబర్స్ పిట్ బాటమ్ అంటే కే ఈ పిట్ బాటమ్ అంటే ఇప్పుడు కేజు దళితమని కింద పడితే అంత కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడ దళితమని పడకుండా స్లోగా కావడానికి సస్పెన్షన్ కోసము పిట్ బాటమ్ పెట్టారండి షాక్ అబ్జర్ చేస్తారు షాక్ అబ్జర్ వస్తుంది సిక్స్ నెంబర్స్ పెట్టుబడాలి సార్ హైడ్రాలిక్ హెచ్ఎఫ్ఈ రెస్టారెంట్ ఫైవ్ రెస్టిరెంట్ హెచ్ఎఫ్ సిక్స్టీ ఎయిట్ హైడ్రాలిక్స్ యూజ్డ్ నెక్స్ట్ ది గైడ్ రోఫ్ యాంకరింగ్ అటేజ్మెంట్ వెయిట్ లోడింగ్ ఇన్ సంప్ టైప్ ఇన్ దిస్ టైప్ టెన్షన్ గైడ్ రోప్ అప్ టైం లోడింగ్ లోడ్ అండ్ రోప్స్ త్రూ యాంకరింగ్ అటెచ్మెంట్ సర్స్ మనం గైడ్ రోప్స్ ఉంటాయి ఈచ్ కేజీకు నాలుగు గైడ్ రోల్స్ ఉంటాయి ఈ నాలుగు గైడ్ రోడ్లు కూడా మీద యాంకరింగ్ అనేది ఆ విధంగా ఉంటుంది సార్ ओके आल द फीचर्स मेट पर्एम टू थेवेंटी अं एंड क्लस द फाइंग मेहनत वर्क क्यारेटेड ड्यूरी द इंटरवल्स वीकली मंथली थ्री मंथ सिंथ्स इयरली सर ओके। सर रिकॉर्ड सर रिकॉर्ड्स आटोमेटिक कंट्रवेंस अका सीम टू थेग्युलेशन ए वन अंड टेन एट वीकलीस चको रिकार्ड आटोमेटिक कंट्रवे ఇది సిఎంఆర్ 201 ఆఫ్ 10 సి 12 ప్రకారము 3 మంత్స్ కొసారి చేస్తారు. ఇది వైండింగ్ రోప్ రీక్యాపింగ్ వైండింగ్ రోప్ రీక్యాపింగ్ ఎవరీ 6 మంత్స్ కొసారి. ఇది సిఎంఆర్ 2000 రెగ్యులేషన్ 85 ఆఫ్ 6 ఎ. ది కరప్ ఆఫ్ సస్పెన్షన్ గేర్ వైండింగ్. ఇది 6 మంత్స్ కొసారి చేస్తాం సార్. సిఎంఆర్ अकॉर्डिंग టు రెగ్యులేషన్ 86 ఆఫ్ 4 ఎబిసి. ది కరప్ ఆఫ్ ప్రికాషన్స్ ఆఫ్టర్ రీక్యాపింగ్ వైండింగ్ రోప్. ఇది 6 మంత్స్ కొసారి సార్ సార్. ఇది సిఎంఆర్ సీఎంఆర్ రెగ్యులేషన్ ఎయిటీ వన్ ఆఫ్ ఎయిటీ సెవెన్ ఆఫ్ వన్ అండ్ టూ ఇది రికార్డింగ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఆఫ్ వైండింగ్ ఐపీపింట్ ఇది డైలీ ఇది సిఎంఆర్ అకాడమింగ్ టు సెవెన్ టూ సెవెంటీన్ రెగ్యులేషన్ ఎయిటీ ఎయిట్ నెక్స్ట్ రికార్డ్ ఆఫ్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్ ఆఫ్ వైండింగ్ రోప్ ఇది వీక్ మంత్లీ చేస్తాం సార్ ఇది మేజర్ చేయడం ఇది అక్కడ రెగ్యులేషన్ ఎయిటీ ఎయిట్ ఆఫ్ వన్ సి రికార్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఆఫ్ పిట్ బాటమ్ బఫర్ ఇది డైలీ అండ్ వీక్లీ సర్క్లర్ నెంబర్ మన రిజమల్ సర్క్లర్ నెంబర్ వన్ నాట్ వన్ ఆఫ్ టూ థర్టీ టూ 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 థౌజండ్ థర్టీన్ నెక్స్ట్ రికార్డ్ ఆఫ్ ఇన్స్పెక్షన్ ఆఫ్ షీ షీ హీల్ ఇట్ ఈస్ వీక్లీ ఇన్స్పెక్టర్ బై చెక్ బై వీక్లీ ఇది ఎక్కడిలో సర్కిల్ నెంబర్ సిక్స్ ఎయిట్ ఆఫ్ నైన్టీన్ సెవెంటీ త్రీ ఇది రికార్డ్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ వైండింగ్ ఇంజిన్స్ ఇది డైలీ చూస్తూ ఉంటుంది ఎక్కడింట్లో సిఎంఆర్ రెగ్యులేషన్ ఎయిటీ ఫోర్ ఆఫ్ ఫైవ్ ఏబి రికార్డ్ ఆఫ్ డెప్త్ ఇండికేటర్ ఈజ్ యాజ్ అండ్ మెన్ రిక్వైర్డ్ ఆల్రెడీ రెడీ చూస్తాం పడుతుంది इधे रिकार्ड आफ् एग्जाम गई रोप इधे मंथली ऐस पर्ज सर्क्युर्म्बर एवं बे नये सीट एंड टेक्निकल नंबर फाइव आफ् टू नेक्स्ट एग्जामिनेशन ऑफ कैश डाक्स इट इस वीकली डिटैचिंग एंड बेल प्लेट इज मं अकॉर्गू सी एम आर् टू थे सी रेगुलेशन एक्स पाइंट फाइव फोर बी रिकार्ड फ्ली मंथली अका सी एट पाइंट थ्री रिकार्ड आफ टेस्ट एलक्ट्रिकली इज इस वीक्ली रिकारिकार ओवर वैइंग अंवर्ग इस वीक्ली रिकार्ड एग्जामेस बैंडिंग इंजन के सिक्स मंथेस्ट इयरली एग्जाम बैंड इंजन अभी ओके न्यू वैंड इंस्टाले वन से वीक्ली एग्जाम वैंडिंग इंजन वैंड वैइ इंजन रोड टेस्ट सर्टिफिकेटी टेस्ट रिकार సిక్స్ మంత్స్ కోసారి చేస్తాం సార్ యాజ్ అండ్ యాజన్ మందికి థ్యాంక్ యూ సార్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్